ఇలా పట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం ఫుల్ బ్లౌజ్ కట్ చేసుకున్నాం. ఈ మధ్య కాలంలో ఫుల్ బ్లౌజ్ కూడా కింద కట్ వర్క్ పెడుతురు కదా, కట్ వర్క్ ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఫస్ట్ ఫుల్ బ్లౌజ్ కాబట్టి మనం ఎంత స్పేస్ ఉంచుకోవాలనేది ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచ్ టూ ఇంచు నేను స్పేస్ చేసుకొని అయితే పెట్టేస్తున్నాను చూడండి. మనం దీన్ని బట్టి మనము బ్లౌజ్ మీద రెడీ చేసుకోవడానికి వీలుంటది. ఇలాంటి కరువు స్కేల్ ఉంటది కదా, ఈ కరువు స్కేల్ తోటి ఇగో ఈ పాయింట్ స్కేల్ తోటి నేను అందుకే లైన్ చేసుకున్నా. ఫస్ట్ ఈ పాయింట్ ఇలా పెట్టేసుకొని ఇలా రావాలన్నట్టు సేమ్ వస్తుంది. అప్పుడు స్కేల్ కరెక్ట్ ఉండడం వల్ల మనకు సేమ్ వస్తుంది. మీరు కూడా ఇలాగే పెట్టుకొని ఈ కర్వ్స్ అనేటివి రెడీ చేసుకోండి. ఈ మూడు వచ్చినాయి కదా, ఈ మూడుటిని కట్ చేసుకుందాం. కట్ వర్క్ చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా, దేనికైనా కట్ వర్క్ పెట్టాలి. మన హ్యాండ్స్ కూడా ఇలాగే సేమ్ కట్ వర్క్ పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు రెడీ అయింది కదా. ఈ రెడీ అయిన దాన్ని తీసుకొచ్చి ఇలా బ్లౌజ్ పైన పెట్టి ఈ lining piece, only lining piece పెట్టాలి, ఒరిజినల్ క్లాత్ తీసేయాలి. ఈ లైనింగ్ పీస్ కి మాత్రం ఇది పెట్టుకొని మళ్ళీ కరెక్ట్ గా ఇది మార్క్ చేసుకోవాలి. కరెక్ట్ గా బేస్ చూసుకోండి. ఇదిగోండి పెన్ తోటి ఇలా మార్క్ చేసుకోండి. చేసుకొని కట్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేసినాం కదా, దీన్ని కట్ చేద్దాం. ఇప్పుడు కత్తెర మంచిగా లేదు, కత్తెర ఇయ్యవా? సారీ, ఎవరి దగ్గర ఉంది నా కత్తెర? ఎవరికి వినబడతలేదా? అందుకే ఎవరి దగ్గర లేదని ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఎవరి దగ్గర ఉందన్న కదా. ఇక ఇట్లా మంచిగా కట్ అవుతుంది, అది కట్ అవుతలేదు. ఓకే, ఇదిగో చూడండి ఇట్లా ఇక వచ్చేసినాయి. ఎంత బాగా వచ్చిందో చూడండి కట్ వర్క్ అనేది. ఇలా మీరు కూడా కట్ వర్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి వీలుంటదని నేనైతే మీకు కట్ వర్క్ది చూపించాను. బ్లౌజులకు కానీ హ్యాండ్స్కి కానీ దేనికి కానీ ఇలా చేసుకోండి. ఓకే మరి.
ఇదిగోండి, మనం కట్ వర్క్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఎలా పెట్టాలి ఎలా కుట్టాలి అనేది చిన్న పాయింట్ వైజ్గా మీకు సింపుల్గా చూపిస్తాను. కటింగ్ విధానం అయిపోయింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే సీదా మీద మనం నార్మల్గా ఇది క్లాత్ ఉల్టా, ఇది సీదా కదా, ఈ సీదా మీదనే పెట్టుకోవాలి. సీదా ఇలా పెట్టేసుకొని మనం పెట్టుకునేటప్పుడు కూడా చాలా కొత్త వాళ్ళకే కాబట్టి కొత్త వాళ్ళ బేసిక్సే చెప్తాను. పెట్టుకునేటప్పుడు కూడా చాలా మంది ఇక్కడ చూసుకోకుండా పైన ఇక్కడ ఈ చంకల వైపు చూసుకోకుండా ఈ క్లాత్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కుట్టేటప్పుడు ఇప్పుడు క్లాత్ పెద్ద ఉంది కాబట్టి కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ మనకు పెద్దగా లేకపోతే సరిపోదు, అందుకే ఇలా చూసుకోవాలి. చూసుకొని నెక్స్ట్ మీకు ఊడిపోయేటట్టుంటే ఇక్కడ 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 పిన్స్ పెట్టుకోండి. ఆ పిన్స్ బాక్స్ తీసుకో, పాజ్ చేయి. ఇదిగోండి, కొత్త వాళ్ళైతే ఈ కరువు దింపేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరుగుతుంటది. మనకి ఎవరికైనా అనుకోండి కొంచెం పిన్స్ పెట్టుకోండి, ఇలాగా జరగకుండా కొంచెం దూరంగా పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం కరువు తినేటప్పుడు మన మిషన్కి టచ్ అయినా మన చేతికి టచ్ అయినా ఇబ్బంది అవుతుంటదని కొంచెం దూరంలో ఇలా పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ దగ్గర పాయింట్స్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. ఈ ఇది కుట్టడం వచ్చింది అనుకో మీకు ఏ మూలల నెక్ అయినా వస్తుంది. ప్రతి మూల దగ్గర ఇలా మార్క్ చేసుకోండి, ప్రతి మూల దగ్గర ఇలా చేసుకొని ఈ మూల ఎక్కడి వరకు వచ్చింది ఇలా వేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ మూల ఇక్కడికి వచ్చింది కదా, ఇప్పుడు మన నీడిల్ ఇక్కడ దిగాలి. ఇక్కడ ఈ ప్లేస్లో, ఈ ఎడ్జ్ ప్లేస్లో ఈ మూల దగ్గర మన నీడిల్ దిగాలి. అంటే మన కుట్ట అనేది ఇలా రావాలి. నేను ఫస్ట్ ఒక దగ్గరనే డ్రా చేస్తే తర్వాత నుంచి కుట్టేస్తాను. ఇది కరెక్ట్ కట్ వర్క్ కరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. చాలా మంది కట్ వర్క్ లో వంకర టింకర ఏ షేప్ దొరికితే ఆ షేప్ వస్తుంది కదా, ఇది చేసుకోకపోవడం వల్ల అలా వస్తుంది. చూడండి, టర్న్ చేసుకుంటూ పోవాలి. జరగకపోతే కొంచెం పాదం లేపుకోవాలి, ఇక్కడికి రావాలి, సూది దింపాలి, మళ్ళీ టెన్షన్ లేపాలి, లేపి ఇలా పెట్టాలి, మళ్ళీ రౌండ్ తిప్పుకోవాలి. తిప్పేసి మళ్ళీ పాద ఇక్కడ వరకు మన మార్క్ వరకు రావాలి, మళ్ళీ లేపాలి. చిన్న కుట్టు పెట్టుకోండి కొంచెము, మళ్ళీ పాదం పెట్టండి. నేను మార్క్ చేయలేను, పాదం వెనకాల క్లాత్ ఎంత పోతుందో చూసుకోండి. మీ కొత్త వాళ్ళకి మొత్తం మార్క్ వేసుకున్నా సరే మళ్ళీ ఇలా వచ్చేయండి, మళ్ళీ ఇక్కడ వరకు ఇలా ఇలాగే మొత్తం కుట్టేసుకోవాలి. పాదం లేపితే టర్నింగ్ అనేది కరెక్ట్ తెగుతుంది అన్నట్టు మనకు. నాకు పాదం లేపుకుంటూ కుడతాం, మీకు కుట్టరాదు కాబట్టి ఆపుకుంటూ కుడతా. ఆపుకుంటూ కుట్టే వరకల్లా సూది ఎక్కడ దిగుతుందో అక్కడ మూలలాగా వచ్చేస్తుంది. ఆ మూల రావద్దు, మూల వస్తే కింద రౌండ్నెస్ రాదన్నట్టు.
డిజైన్స్ ఉంటాం కదా బ్లౌజులలో, ఇవే ఉంటాయండి. రోజుకు ఒక డిజైన్స్ నేర్చుకోండి మీరు కూడా. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయిపోతే ఈ ఈ ప్రకారంగా మీరు కూడా స్టార్ట్ చేసుకోండి. హాఫ్ బ్లౌజ్ హ్యాండ్స్ కుట్టడం, సింపుల్ డిజైన్, పైపింగ్ వేయడము, ఇలా అవి చిన్న చిన్న వీడియోలు మీరు కామెంట్ చేయండి. ఏదన్నా వేయమంటే అది పెట్టేస్తాను. వీళ్ళు కూడా ఇప్పుడు నేర్చుకుంటుంటారు కదా, మీకు కూడా వచ్చేస్తుంది. ఇదిగో ఇలా మనకు ఇది పెట్టుకోవడం వల్ల చూడండి ఎంత జరగలేదు, ఎక్కడ జరగలేదు. పాదం లేపి ఇలా పట్టేసుకోండి. మనకి జాక్ మిషన్లో అయితే కాలు దగ్గర ఉంటది కాబట్టి పాదం లేపేది ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. ఇలాగ వచ్చేసి వచ్చేయంగానే మనం దారం కట్ చేసుకోవాలి. కట్ చేసి ఏం చేయాలి, ఇప్పుడు ఇలా కట్ చేస్తుండాలి. కట్ చేసేటప్పుడు మూల దగ్గర ఈ మనం మార్పెట్టింది కొంచెం కట్ చేయాలి, మళ్ళీ కుట్టు వర దాకా కట్ చేయొద్దు అన్నట్టు. ఇట్లా ఇట్లా ఇలా కట్ చేయడం వల్ల మీకు మూలలు కరెక్ట్ వస్తాయి. మీకు ఎక్కువ కరువు రావాలి, ఎక్కువ పెద్దగా రావాలంటే షేప్స్ ఎక్కువ తీసుకోండి. నేను తక్కువనే తీసుకున్నా, కొంచెమే చాలు ఫుల్ బ్లౌజ్కి, మరి ఎక్కువ ఎక్కువ ఉంటే బాగుండదని. మీకు ఎవరికైనా చేతులు పెట్టుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ రావాలంటే పెట్టేసుకోవచ్చు. క్రాప్ టాప్లకి, బ్లౌజులకి, లంగా బ్లౌజులకి, ఇలా మన హాఫ్ బ్లౌజులకి ఇలా మోడల్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ ఇట్లా మనకు కిందికి పెట్టుకునేటివి ఉంటాయి కదా, డిజైన్ కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఇది తీసేయాలి. ఇప్పుడు ఇది ఇలా తీసుకోవాలి. ఇదిగోండి, మనం ఇలా కరువుస్ ఉన్న ప్లేస్లన్నీ ఇలా అనుకోవాలి, ఇలాగ అనుకోవాలి. మళ్ళీ ప్లస్ మళ్ళీ ఒకటి నేను ఏమన్నా అంటే ఏది అంటే ఇక్కడ కూడా టక్స్ పెట్టేసుకునేది ఉండే, చిన్న కత్తెర తీసుకొచ్చుకుంటా. ఈ రౌండ్ ప్లేస్లలో కూడా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి.
ఎక్కువ అనిపిస్తుంది,
ఇలా టక్స్ పెట్టుకుంటే కొంచెం నీట్గా వస్తుంది.
కొంచెం తగ్గి ఇక్కడ షేప్ ఏం కనిపించింది, రౌండ్ షేప్ ఇక్కడ రావద్దు.
ఇలా వేసుకోండి. ఇప్పుడు కరెక్ట్ రౌండ్ తిరుగుతుంది, కరెక్ట్ మూలలు తిరుగుతాయి.
ముందే టచ్ లైన్కి మళ్ళీ ట్రై ముందే టచ్.
ఆ పని వరకల్లా పోతున్నాయి అవి కదా.
ఉండండి ఇదిగో ఇది ఇట్లా అనేసరికి లోపలికి వెళ్ళిపోతున్నాయి కదా, మనం కరెక్ట్గా అనుగుడు కుట్టు వేసుకుంటే పోదు అన్నట్టు. సరే ఐరన్ చేసుకుని ఇలాగ అనుగుడు కుట్టు వేసేసుకున్నాం అనుకో లోపలికి పోవు అన్నట్టు. చూడు ఒకసారి ఐరన్ చేయడం వల్ల ఎంత మంచిగా వచ్చింది. కరువుస్ ఎక్కువ పెట్టలేను, ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే కొంచెం చిన్న చిన్న కట్ చేసుకొని కింది ఇట్లా షేప్ ఎక్కువ కట్ చేయాలి. ఇదిగోండి చూడండి కరువులాగా వచ్చింది కదా. ఇప్పుడు అనుగుడు కుట్టు వేసుకుందాము. అనుగుడు కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఎలా కనబడుతుందో చూడాలి. ఇంకా మొత్తం ఇక లైనింగ్ చుట్టూ లైనింగ్ జాయింట్ చేయడమే ఉంటుంది అన్నట్టు బ్లౌజ్ కి. దీనికి మళ్ళీ ఫీజింగ్ వేసుకొని నెక్ వేసుకోవడం. ఇది వచ్చింది అనుకో డ్రెస్ కూడా వచ్చేస్తుంది. ఓకే మరి ఇప్పుడు అనుగుడు కుట్టు వేసుకుందాం. ఇదిగోండి ఇలాగా మనము అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఇలాగా వేసుకోవడం వల్ల మన క్లాత్ లోపలికి జరగదు, లాగినప్పుడల్లా మంచి ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న బీడ్స్ లాంటివి ఏమైనా ఉంటే ఈ కర్వ్స్లలో పెట్టుకోవచ్చు. మన గ్రాండ్ డ్రెస్ అయితే చిన్న చిన్న బీడ్స్ లాంటివి కిందికి పెట్టుకోవచ్చు. ఓకే మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay bye friends.